పట్టణంలోని ఎనిమిదవ వార్డులో మాజీ కౌన్సిలర్ భూమా గౌడ్ నిజామాబాద్ పార్లమెంటు కాంగ్రెస్ అభ్యర్థి జీవన్ రెడ్డికి మద్దతుగా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా జీవన్ రెడ్డికి భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ప్రజలను అభ్యర్థించారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జ Jagityal పట్టణంలో ఏడు ఎనిమిది మరియు అన్ని అన్ని కలిపి ప్రచారం నిర్వహిస్తున్న మన జీవన్ రెడ్డి ఎంపీ గారి కోసం ప్రచారం నిర్వహించిన సందర్భంలో రెండు వార్డుల్లో కలిసి తిరుగుతున్నాం. దీనికి ఈ మన ఒక ఈ ఎంపీ గారు ఎంపీగా మన జీవన్ రెడ్డి గారికి జీవన్ రెడ్డి గారిని గెలిపించుకుంటూ వారి యొక్క వారి వారు ఎందుకు గెలిపించుకోవాలంటే మన పార్లమెంట్లో మోదీ మోదీ గారు మనకు ప్రతి వస్తువు మీద జిఎస్టీ పెట్టి ఇలా కోలుకోలేని పరిస్థితులు ఉన్నాం.
గెలిపించుకోవాల్సింది.
దీన్ని ప్రశ్నించాలంటే మన జీవన్ రెడ్డి గారే గెలవాలి. నెక్స్ట్ సిలిండర్ ఉంది మనకి ఇప్పుడు ఐదు వందలు చేస్తున్నారు. మరి మన కాంగ్రెస్ ప్రభుత్వం గిట్ట వస్తే సెంట్రల్లో అన్ని రకాలుగా అభివృద్ధి చేసుకుంటూ మహిళలకు మన మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది కాకుండా సెంట్రల్ నుంచి కూడా సంవత్సరానికి ఒక లక్ష రూపాయి వాళ్ళకు మన భృతిగా భృతి కల్పిస్తారని కల్పించుకుంటూ సిలిండర్ కూడా ఫ్రీ చేసుకుంటూ రైతులకు మొత్తం ఇండియా లెవెల్లో కూడా రుణమాఫీ చేసేది కూడా వాళ్ళు ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని రైతుల గురించి ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని మన జీవన్ రెడ్డి గారు గెలిస్తే మన మన ఇండియా ఒక మన స్టేటే కాకుండా ఇండియా రైతుల గురించి కొట్లాడే శక్తి వారికి అనుభవం ఉంది, అపారమైన అనుభవం ఉంది. మన మన ప్రజలకు కూడా.
వార్డ్ నెంబర్ ఏడు ఎనిమిది అందరూ కలిసి జీవనన్న పార్లమెంటరీ అభ్యర్థి జీవనన్న కొరకు ఈరోజు ఇంటింటా ప్రచారం చేయడం జరుగుతుంది. నిజంగా మంచి స్పందన ఉంది. అదేవిధంగా ఇక్కడికి సంబంధించి ప్రతి వార్డులో కూడా, అంటే ఈ Jagityal పట్టణానికి సంబంధించి నలభై ఎనిమిది వార్డులలో కూడా ప్రతి వార్డులో ప్రతి వార్డులో ఎవరైతే కార్యకర్తలు ఉన్నారో ఆ కార్యకర్తలు ఆ వార్డులలో తిరగడం జరుగుతుంది. ఇప్పుడు చూసుకుంటే ఈ రెండు వార్డులు కలిపి ఇక్కడ తిరగడం జరుగుతుంది. ప్రతి వార్డులో కూడా తిరుగుతున్నారు. ఈ అంటే అంత ప్రజలకు సేవ, జనజీవనుడు అనే అభ్యర్థి జీవనన్న, ఆ జీవనన్నను మనము పార్లమెంటుకు పంపించినట్టయితే మన Jagityal కి మంచి పేరు వస్తుంది. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉంది. ఇప్పుడు ఉన్న రేవంత్ రెడ్డి గారు కూడా పద్దెనిమిది గంటలు కష్టపడుతున్నారు. అదేవిధంగా ఎందుకంటే ఒక మూడు నెలల్లోనే మనకు నాలుగు గ్యారంటీలు అనేది నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా జీరో బడ్జెట్ నుంచి వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్ ఈరోజు మూడు నెలల్లో తేరుకొని ప్రతి ఒక్క ఐదో తారీఖు లోపలనే జీతాలు వేసే స్టేజ్కి తీసుకొచ్చిండ్రు. అదేవిధంగా Jagityal కు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు చేసుకోవాలి అంటే ఇప్పుడున్న కాంగ్రెస్ గవర్నమెంట్ స్టేట్లో ఉంది కాబట్టి జీవనన్న గెలిచినట్టయితే Jagityal బాగుపడుతుంది. అదేవిధంగా పార్లమెంటరీ పరిధి జగి నిజామాబాద్కి సంబంధించి గెలిచినట్టయితే ఇప్పుడు పార్లమెంటరీ ఏ విధంగా అయితే మన జీవనన్న పార్లమెంటుకి వెళ్ళినైతే ప్రజా గొంతుక అసెంబ్లీలో మండలిలో మాట్లాడినట్టు పార్లమెంటరీ కూడా మాట్లాడగలుగుతాడు. ఆయన అనుభవము, ఆయన కున్న అనుభవం అలాంటిది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరు ఇక్కడ జగిత్యాలకి సంబంధించి జీవనన్న గారు స్థానికుడు, ఇక్కడ ఎప్పుడు ఇరవై నాలుగు గంటల్లో అందుబాటులో ఉండే వ్యక్తి. ప్రతి ఒక్కరు కూడా ఈ ఆయన సుపరిచితుడు. ప్రతి ఒక్కరు ఏ ఏ సమస్య మీద పోయినా తను చేయగలిగే అనుభవం ఉంది ఆయనకి. కాబట్టి ప్రతి ఒక్కరు జగిత్యాలకు సంబంధించిన, Jagityal చుట్టుపక్కల గ్రామాలకు సంబంధించిన వారందరికీ కూడా సుపరిచితుడు. మీ అందరినీ కోరేది ఒకటే, ఎందుకంటే జగిత్యాలలో ఉన్న జీవనన్న ప్రతి ఒక్కరికి సుపరిచితుడు, ఆయన అనుభవము అలాంటిది. మీరందరూ కూడా ఆయన పార్లమెంటరీకి పంపి పంపించినట్టయితే మనకి ఉన్న Jagityal రాష్ట్రంలో ఉండే ఫండ్ కానివ్వండి, స్టేట్ నుంచి వచ్చే ఫండు, రాష్ట్రం కేంద్రం నుంచి వచ్చే ఫండు, రెండు ఫండ్స్ కలిపి మన Jagityal బాగుపడుతుంది. ఈ ఒక్కటి ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిందిగా కోరుకుంటున్నాను. మహిళలకు సంబంధించి ఎన్నో కార్యక్రమాలు మూడు నెలల్లో నెరవేర్చారు. ఇదే అదేవిధంగా కొనసాగుతుంది. కాబట్టి తప్పకుండా మీ అందరూ జీవనన్న జీవనన్నను ఆశీర్వదించాల్సిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేసుకుంటున్నాము.
రమేష్, ఓ రమేష్ దా.
ఈ స్థానికుడు మీ అందుబాటులో ఉంటాడు ఇరవై నాలుగు గంటలు, మీ అందరికీ తెలుసు ఇదంతా కూడా. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఆ జీవనన్నను ఆశీర్వదించి పార్లమెంటరీకి పంపించాల్సింది.